Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తన. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు, అలాగే నిన్న ములకలచెరువు, అంగళ్ళు, మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా స్టాక్ చూసుకుంటే ఇంకా మదనపల్లి మార్కెట్లో అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు స్టాక్ అయితే తగ్గింది, స్వల్పంగా అయితే తగ్గింది. కానీ నిన్న కూడా తక్కువే, ఈరోజు కూడా స్వల్పంగా తగ్గింది. స్వల్పంగా అంటే ఒక 5 నుంచి 10% వరకు అయితే దిగుమతి తగ్గింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో యాక్షన్ స్టార్ట్ అయిన తర్వాత చెప్తాను. నిన్న మదనపల్లి చూసుకుంటే 770 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ అంతా 400 నుంచి 650 వరకు అయితే నడిచింది. కానీ లాస్ట్కి వచ్చేసరికి 600 లోపలే మదనపల్లి మార్కెట్ జరిగింది. ఇక అంగళ్ళ విషయానికి వస్తే 850 రూపాయలు టాప్ రేటు. యావరేజ్ 400 నుంచి 650 లోపల అయితే యావరేజ్ మార్కెట్ అయితే నడిచింది. ఇక ములకలచెరువు విషయానికి వస్తే ఇక్కడ 630 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక్కడ కూడా 300 నుంచి 600 లోపలైతే మార్కెట్ అయితే జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.